ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మాస్టర్ గారు.
నమస్తే.
మాస్టర్ గారు, ఇప్పుడు లెక్కలంటే పిల్లలు భయపడిపోతున్నారు అంటే ఏంటి, దేని గురించి?
పిల్ల
రెండోది, చిన్న చిన్న వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు ఉంటారు, వాళ్ళకే లెక్కల గురించి తెలియదు. అంటే కొంతవరకు తెలుసు. ఇవాళ 1000 రూపాయలు వచ్చిందన్న దీని లెక్కలో ఉంటారు, రేపు పొద్దున 8,000 వచ్చింది అనుకోండి, ఈ లెక్క మర్చిపోయి ఆ లెక్క గురించి వస్తూ ఉంటారు. దాని గురించి మీ దగ్గర ఉన్న చిట్కాలు ఏమైనా మాకు చెప్తే మేము మా ప్రేక్షకులకి తెలియచేద్దామని నేను అనుకుంటున్నాను. మీ గురించి తెలిసి.
ఫస్ట్ మొదటిగా మనం చెప్పుకోవాలి ఏంటంటే, లెక్కలు అనేది అసలు మనకి భయం అనేది పెట్టుకోకూడదు. ఫస్ట్ అన్ని సబ్జెక్టులతో పాటు ఈ సబ్జెక్ట్ కూడా ఒకటి అనుకోవాలి. ఈ సబ్జెక్టు మనం నేర్చుకోలేకపోతున్నామంటే మనం ఇంట్రెస్ట్ దాని మీద చూపించట్లేదు అని అర్థం.
అది
మ్యాథ్స్ అయినా, కామర్స్ అయినా, ఇంగ్లీష్ అయినా, కెమిస్ట్రీ, ఫిజిక్స్ ఇవేవైనా సరే వాటిని మనం తరువుగా చదువుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడే చెప్పిన వాటిని మళ్ళీ రివిజన్ చేసుకుంటాం. ఇంటికి వెళ్ళిన తర్వాత 2-3 సార్లు చూసుకున్న తర్వాత మళ్ళీ ఏమన్నా డౌట్లు ఉంటే మాస్టర్ని కానీ లెక్చరర్ కానీ మళ్ళీ అడిగి తెలుసుకోవాలి. అలా తెలుసుకుంటాం వల్ల నీకు ఇంట్రెస్ట్ ఉందని మాస్టర్ గారికి ఏమవుద్ది, వీడు బాగా చదవకపోయినా సరే నేర్చుకోగల శక్తి వస్తుంది వీడికి అని వాడికి నేర్పడానికి ట్రై చేస్తాడు. ముందర నీకు ఉద్దేశం ఉండాలి, నాకు లెక్కలు అనేది భయం లేదు, ఇష్టమే అని మనసులో పెట్టుకోవాలి.
అది ఉండాలి.
నాకు రాదు అనేది ఉండకూడదు. ఎప్పుడైనా సరే కామర్స్ అయినా మ్యాథ్స్ అయినా ఏదైనా సరే భయం అనేది పోగొట్టుకోవాలి. ఆ భయం పోగొట్టుకుంటే ఇప్పుడు అరగంట సేపు ఇంగ్లీష్ చదువుతావు, అరగంట సేపు తెలుగు చదువుతావు, అరగంట సేపు కెమిస్ట్రీ చదువుతావు, అరగంట సేపు మ్యాథ్స్ చదువుతావు. అలాగే మన కామర్స్ అలాగే మ్యాథ్స్ కూడా, మ్యాథ్స్ అయితే ఎంపీసీలో ఉంటుంది, కామర్స్ అయితే సిఈసిలో ఉంటుంది. సిఈసిలో కామర్స్ ఉంటుంది కాబట్టి కష్టము అనుకుంటారు, ఇది కూడా లెక్కలే అనుకుంటారు. కానీ లెక్కలేం కాదు ఇది. 10 రూపాయలు వచ్చింది, 10 రూపాయలు ఎలా ఖర్చు చేస్తున్నావు అంతే. ఒక రూపాయి దేనికి ఖర్చు పెట్టావు, ఈ రూపాయి దేనికి ఖర్చు పెట్టావు, ఎలా రూపాయి వచ్చింది అనే దాని లెక్క. ఆ లెక్కనే చిట్టాబద్దుల రూపంలో ఉంటాయి మనకి. ఫస్ట్ చిట్టాబద్దులు అనేది నేర్చుకుంటే కామర్స్ లో సిఈసి వాళ్ళు చిట్టాబద్దులు, తర్వాత 3 వరుసల నగదు చిట్టా, తర్వాత సహాయక చిట్టాలు, 3 వరుసల నగదు చిట్టా, తర్వాత ఫైల్ అకౌంట్ అని ఉంటుంది, బ్యాంకు నిల్వల సమన్వయ పట్టిక అని ఉంటుంది. ఇవన్నీ నేర్చుకుంటే కామర్స్ లో ఫస్ట్ ఇయర్ లో ఇవే లెక్కలు మళ్ళీ బీకామ్లో ఫస్ట్ ఇయర్లో ఉంటాయి, దీంట్లో కొన్ని, అప్పుడు ఈజీ అవుతుంది.
ఉమ్,
ఇప్పుడు కామర్స్ అనగానే భయం అయిపోకుండా ఇంట్రెస్ట్ చూపించారనుకోండి, వాడికి 99 మార్క్స్ వస్తాయి.
ఉమ్,
కామర్స్లో 50 మార్క్స్ థియరీ ఉంటుంది, 50 మార్క్స్ లెక్కలు ఉంటాయి. ఈ లెక్కలైనా ఏ లెక్కలైనా మ్యాథ్స్ అనుకోండి, A plus B whole square, A minus B whole square formulas ఉంటాయి. ఆ ఫార్ములాస్ ని తరువుగా ప్రిపేర్ అయి ఉన్నాడు అనుకోండి 9th 10th లోనే, తర్వాత ఇంటర్కి వచ్చిన తర్వాత అవి ఈజీగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనకనుకోండి చిట్టా పద్దులు అని ఉంటాయి. అంటే ఒక వస్తువుని కొనుగోలు చేశారు 1000 రూపాయలతో, ఒక ఫోన్ కొనుగోలు చేశారు, మీరు కొన్నారు కదా, దానికి కొనుగోలు అని రాయాలి.
ఉమ్.
ఏదైనా సరే కొనుగోలు కదా, వేరే వాళ్ళు అమ్మారు, మీరు కొన్నారు, అప్పుడు మీరేం రాసుకోవాలనుకున్నారు?
అంతేగా.
కొనుగోలు ఖాతా డెటాక్టు నగదు ఖాతా అని చిట్టా పద్దు రాసుకుంటారు. కానీ మీరేం రాసుకున్నారు? మీరు వ్యాపారస్తుడు అనుకున్నారు, కొనుగోలు బ్రాకెట్లో ఫోను 1000 రూపాయలు అని రాసుకుంటారు. మీ ఖర్చులు ఎలా డివైడ్ చేసుకోవాలనేది, ఆదాయం ఎలా వచ్చింది, ఖర్చులు. మీరు కొట్టు ఉంది మీకు షాపు, ఆ షాపులో 20,000 రూపాయలు ఆదాయం ఉంది. ఆ 20,000 ఆదాయం ఈ రోజు ఎలా వచ్చింది అనేది ఈ పట్టిక రూపంలో రెడీ చేసుకుంటాం. దాన్ని సింగిల్ ఎంట్రీ అంటాం, డబల్ ఎంట్రీ అంటాం. సింగిల్ చిన్న వ్యాపార సంస్థ అయితే సింగిల్ ఎంట్రీ, ఒక 20,000 నుంచి మైనస్ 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 అని తీసుకొస్తారు.
ఉమ్, ఉమ్,
అదే పెద్ద వ్యాపార సంస్థ అనుకోండి డబల్ ఎంట్రీ సిస్టమ్ అని ఉంటది. ఇప్పుడు కొనుగోలు ఖాతా డెటాక్టు నగదు ఖాతా అని రాసుకున్నాం కదా, కింద నేరేజ్ లో నేను ఫోన్ కొనుగోలు చేశాను, లేదా వస్తువు ఏ వస్తువు అన్నా కొనుగోలు చేశారు, లేదా సరుకులు కొనుగోలు చేశారు, కొనుగోలు ఖాతా డెటాక్టు నగదు ఖాతా 1000 రూపాయలు రాశారు.
ఉమ్,
ఆ కొనుగోలు అనే దాంట్లో నగదు అని రాసుకోవాలి మనం, నగదు ఖాతాలో కొనుగోలు అని రాసుకోవాలి.
ఉమ్,
దీన్నే జంట పద్దు విధానము, డబల్ ఎంట్రీ సిస్టమ్ అంటారు.
ఉమ్,
ఈ ఎంట్రీస్ అన్ని వన్ బై వన్ మనం నేర్చుకుంటే ఈ చిట్టా పద్దులకి మనం ముందర మనం చెప్పుకున్నాం కదా ఖాతాల వర్గీకరణ అని, వ్యక్తిగత ఖాతాలు, వాస్తవిక ఖాతాలు, నామమాత్రపు ఖాతాలు.
ఉమ్, ఉమ్,
ఈ మూడు ఖాతాలకి మనం ఏ వ్యవహారం జరిగినా సరే ఆ మూడు ఖాతాల్లోనే ఉంటుంది. సంస్థ, వ్యాపార సంస్థ అయినా సరే, ఏ సంస్థ అయినా సరే, మన ఇంట్లో వ్యవహారాలైనా సరే, మనం ఇంట్లో వ్యవహారాన్ని సింగిల్ ఎంట్రీ సిస్టమ్ ద్వారా రెడీ చేసుకుంటాం.
ఉమ్,
అది వ్యాపార సంస్థలు డబల్ ఎంట్రీ జంట పద్దు విధానం ద్వారా రెండు ఎంట్రీస్ వేసుకుంటారు.
ఉమ్, ఉమ్,
అంటే రెండు వస్తాయి.
ఉమ్.
కొనుగోలు ఖాతా డెటాక్టు నగదు ఖాతా ఎలా వచ్చింది? కొనుగోలునేమో నగదు రాసుకోవాలి, నగదులోనేమో కొనుగోలు అని రాసుకోవాలి.
ఆ, ఉమ్,
అది డెబిట్ రాయాలా క్రెడిట్ రాయాలా అనేది ఉంటది. డెబిట్ అనేది లెఫ్ట్ సైడ్ రాసుకుంటారు, క్రెడిట్ అనేది కుడి చేతి వైపు రాసుకుంటారు.
ఉమ్, ఉమ్,
ఇలా బ్యాలెన్స్ షీట్ ఎడం చేతి వైపు డెబిట్ అంటే ఖర్చులు నష్టాలని డెబిట్ చేస్తాం కొన్ని వ్యవహారాల్లో, ఆదాయ వ్యయాలని క్రెడిట్ చేస్తాం కొన్ని వ్యవహారాల్లో.
ఉమ్,
మూడు చిట్టా పద్ధతులు ఉన్నాయి, మూడు వ్యక్తిగత ఖాతాలు, వాస్తవిక ఖాతాలు, నామమాత్రపు ఖాతాలు అని చెప్పుకున్నాం కదా.
ఉమ్,
దాని సూత్రాలు కూడా చెప్పుకున్నాం.
ఉమ్,
ప్రయోజనం పొందే వ్యక్తి ఖాతాను డెబిట్ చేయాలి, ప్రయోజనం ఇచ్చే వ్యక్తి ఖాతాను క్రెడిట్ చేయాలి, ఫస్ట్ సూత్రం.
మరి,
రెండోది వాస్తవిక ఖాతాలు, సంస్థ లోపలికి వచ్చే ఆస్తిని డెబిట్ చేయాలి, సంస్థ నుంచి బయటికి వెళ్ళే ఆస్తిని క్రెడిట్ చేయాలి.
మరి,
సంస్థ లోపలికి, ఇక్కడేమో సంస్థ లోపలికి ఆస్తి వస్తే డెబిట్ చేయాలి, సంస్థ నుంచి ఆస్తి బయటకు వెళ్తే క్రెడిట్ చేయాలి.
ఉమ్.
ఇక్కడ వచ్చేదేమో డెబిట్, పోయేదేమో క్రెడిట్. ఫస్ట్ దాంట్లో
ఈ వివరాలన్నీ మీరు మాకు కావాలనుకుంటే ఎలా తెలియజేయాలంటే ఎలా ఈజీగా తెలియజేయాలి?
మూడోది కూడా చెప్తున్నారు.
వీటి గురించి మనం తెలుసుకోవాలి అంటే ఎలా?
నెక్స్ట్ మన Bandar Babu Channel కానీ లేదా ఏదో వేరే ఛానల్ ద్వారా కానీ మీకు అందుబాటులోకి వస్తుంది. అది ప్రత్యేకంగా ఒక కార్యక్రమము, ఒక 70-80 క్లాసులు చెప్పే విధంగా వస్తుంది.
ఉమ్,
అది వేరే ఛానల్లో కాబట్టి లేదా ఇదే ఛానల్లో కానీ.
ఉమ్,
ఈ మూడోది ఇప్పుడు చెప్పుకున్నాం కదా, రెండు చెప్పుకున్నాం. ఒకటే వాస్తవిక ఖాతా, వ్యక్తిగత ఖాతాలు చెప్పుకున్నాం, వాస్తవిక ఖాతాలు చెప్పుకున్నాం. మూడోది నామమాత్రపు ఖాతాలు. నామమాత్రపు ఖాతాల్లో ఖర్చులు నష్టాలని డెబిట్ చేయాలి, ఆదాయ లాభాలని క్రెడిట్ చేయాలి.
ఉమ్,
ఖర్చులు నష్టాలు, ఖర్చులు అంటే మీరు పెట్టే ఖర్చులు, ఏమైనా కొనుగోలు చేసే ఖర్చులు, ఎవరికైనా ఇస్తే ఖర్చు. నష్టాలు మీకు వచ్చిన ఏదన్నా నష్టం జరిగితే ఆ నష్టాలు, ఆ ఖర్చులు నష్టాలని డెబిట్ చేయాలి, ఆదాయ లాభాలను క్రెడిట్ చేయాలి.
ఉమ్,
ఈ మూడు సూత్రాలు ఉంటే కామర్స్ వచ్చేసినట్టే అర్థం.
ఉమ్, ఉమ్,
ఈ మూడు సూత్రాలే ప్రతి దాంట్లోనూ సింగిల్ ఎంట్రీ, ఈ డబుల్ ఎంట్రీ సిస్టమ్ లో పాల్గొంటున్నా.
ఉమ్,
అలాగే ఈ మూడు వరుసల నగదు చిట్టాలో ఆ నగదు గురించి వ్యవహారాలు ఉంటాయి. నగదు వస్తుంటే డెబిట్, నగదు పోతుంటే డెబిట్, క్రెడిట్.
ఉమ్,
నగదు వస్తే డెబిట్, నగదు పోతే క్రెడిట్.
ఉమ్,
మీరు పుస్తకం తయారు చేస్తున్నారు, నగదు పుస్తకం మీకు వస్తుంది లోపలికి అంటే డెబిట్ చేయాలి, నాకు వచ్చేది. నా నుంచి బయటకు వెళ్తుంది డబ్బు, క్రెడిట్ చేయాలి. సరుకు కొనుగోలు చేసినా ఏ వ్యవహారం అయినా సరే డెబిట్ క్రెడిట్.
ఉమ్,
ఎడం చేతి వైపున డెబిట్, కుడి చేతి
బ్యాంకులో
ఎడం చేతి వైపున డెబిట్.
బ్యాంకులో బుక్లో స్టేట్మెంట్ వేస్తారు కదా, అది ఎలా తెలుసుకోవాలి?
ఉమ్.
అది బ్యాంకుల్లో అనుకోండి, బ్యాంకులు ఏమన్నా ఎలా చేస్తాయి అంటే మనం ఒక బ్యాంకు నిల్వల సమన్వయ పట్టిక అని ఉంటది,
అదే ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తారు కదా.
అది పాస్బుక్ అంటారు. ఆ పాస్బుక్ మన దగ్గర ఉండే బుక్ ఏమో వాళ్ళకి ఆపోజిట్ ఉంటది, వాళ్ళ దగ్గర ఉన్న బుక్ ఏమో మనకి ఉంటది.
ఉమ్,
దీన్ని బ్యాంకు నిల్వల సమన్వయ పట్టికలో తయారు చేస్తాం. పాస్బుక్
తెలుసుకోవడం.
ఇది తెలుసుకోవాలన్నా సరే దీంట్లో ఒక అకౌంట్ ఉంటుంది, బ్యాంకు నిల్వల సమన్వయ పట్టిక అని.
తెలుసుకోవటం. ఉమ్,
ఆ పట్టీ తెలుసుకుంటే మీకు ఆ బ్యాంకులో పాస్బుక్ గురించి ఈ బుక్ గురించి మొత్తం తెలిసిపోతాయి. ఇప్పుడు ఈ మూడు వరుసలు నాకు చిట్టాలో మీకు ఏం చెప్పాము?
ఉమ్,
మీకు వస్తే డెబిట్, మీరు బయటకి ఇస్తే క్రెడిట్ చెప్పుకున్నాం. మిగతా రెండు ఖాతాల్లో ఏం చెప్పాము? ఖర్చులు నష్టాలని డెబిట్ చేయాలి, ఆదాయ లాభాలని క్రెడిట్ చేయాలి.
ఉమ్,
ప్రయోజనం పొందే వ్యక్తి ఖాతాను డెబిట్ చేయాలి, ప్రయోజనం ఇచ్చే వ్యక్తి ఖాతాను క్రెడిట్ చేయాలి.
ఉమ్.
ఆ రెండు సపరేట్ గా ఉంటది. మధ్యలో ఉన్న వాస్తవిక ఖాతా మాత్రం నగదు ఖాతా కాబట్టి వాస్తవిక ఖాతా ఇది. ఈ వాస్తవిక ఖాతాలో ఆస్తి లోపలికి వస్తే డెబిట్, ఆస్తి
నాలాగా వాళ్ళు ఎలా రాసుకోవాలి?
ఇప్పుడు అందరూ నాలాగా చదువుకుని ఉండరు అందరూ, దాని గురించి ఎలా రాసుకోవాలి?
మీరు అనుకోండి ఒక మీకు 20,000 రూపాయలు వచ్చింది, మీకు సింపుల్ గా 20,000 రూపాయలు వచ్చి ఒక పేపర్ మీద రాసుకుంటా డైరీలో, లేకపోతే ఇవాళ 20,000 ఉన్నాయి నా దగ్గర. ఈ రోజు మీ అమ్మాయికి ఒక 500 రూపాయలు పాకెట్ మనీ ఇచ్చారు, మైనస్ చేయండి, మిగిలిందంత 19,500.
500.
మీ అబ్బాయికి ఒక 1000 రూపాయలు ఇచ్చారు, 1000 తీసేస్తే 19,500 1000 తీస్తే 18,500.
18 500.
అలాగే మీ మిస్సెస్కి 2,000 రూపాయలు ఖర్చులకి ఇచ్చారు, ఆ ఖర్చులు తీసేయండి, 18,500 నుంచి 2,000 తీస్తే 16,500. అలాగే మీరు బయట పెట్రోల్ కొట్టించుకున్నారు ఒక 500 రూపాయలు, అది తీసేయండి, 16,500 నుంచి 500. అలా ఏదైనా సరే నీకున్న మొత్తంలో తీసుకుంటూ ఉండాలి.
1600, 16,000.
మీకు మళ్ళీ కలిసిన అమౌంట్ని కలుపుకుంటూ ఉండాలి.
ఉమ్,
దాన్ని మీకు ఖర్చులు అయ్యో ఆదాయం అనేది తెలుస్తుంది.
ఉమ్,
అది సింపుల్ గా. ఈ ఏ రోజుకి ఆ రోజు వ్యవహారం చేయాలంటే ఈ రోజు 20,000 రూపాయలు చిన్న కొట్లో అనుకుందాం, ఫ్యాన్సీ షాప్, 20,000 రూపాయలు ఆదాయం వచ్చింది.
ఉమ్,
మనము ఆ ఆదాయము ఎలా వచ్చింది, ఏ వస్తువు నుంచి వచ్చింది అనేది రాసుకోవాలి.
ఉమ్,
ఈరోజు ఈ సామాన్ నుంచి ఈ 1000 రూపాయలు వచ్చింది, ఈ సామాన్ నుంచి ఈ 1000 రూపాయలు వచ్చింది, ఈ 2,000 తీసి వాటికి కట్టాము అని నీకు క్లారిటీ ఉంటే నెక్స్ట్ వస్తువుని ఏ వస్తువు నీకు అయిపోయిందో స్టాక్ రిపోర్ట్ వచ్చేస్తుంది.
ఉమ్. అవును.
అలా డివైడ్ చేసుకోవాలి.
అద్దె డబ్బులు నెలకు ఒకసారి కట్టాలి. కానీ అది నెల రోజుగా ఎలా అది
ఇప్పుడు అద్దె డబ్బులు మనం నెలకు ఒకసారి కట్టాలి కదా, దాన్ని డివైడ్ చేయాలి. దాని గురించి ఎలా, రోజు ఆదాయంలో తీసేది ఎలా?
రోజు అలానే
నీకు రోజు ఆదాయం రాదు కదా, ఒకసారి నెలకు వస్తుంది, ఒకసారి వారంకి వస్తుంది, లేకపోతే రోజు వస్తుంది. ఏదైనా సరే వచ్చిన ఆదాయాన్ని నెలకి క్యాల్కులేషన్ చేసుకోవాలి. 30 రోజులు 1000 రూపాయలు, 30 రోజులు వచ్చినాయి అనుకోండి 30,000. మీరు ఖర్చు పెట్టే ఖర్చులే ఉన్నాయి, ఇంటి అద్దె, కరెంటు బిల్లు, ఇంకేమన్నా సామాన్లు కొంటే అవి. ఇంటి అద్దెని ఎప్పుడు సరే రోజుకి ఎంత పడుతుందని అద్దెని డివైడ్ చేసుకోవాలి.
డివైడ్ చేసుకో.
3000 రూపాయలు ఉందనుకున్నాం ఎగ్జాంపుల్.
రోజు 100 రూపాయలు.
ఆ 3000 రూపాయలు రోజుకు 100 రూపాయలు చొప్పున పడుతుందని మీకు డివైడెడ్ బై 30 వేసుకుంటే మీకు ఈజీగా తెలిసిపోతుంది. అలాగే పాల బిల్లు రోజుకి 50 రూపాయలు అనుకుందాం, అది నెలకు వచ్చే వాళ్ళకి 3 5 1500. అలా రాసుకోవాలి. 1500 అంటే రోజుకి 50 పడుతుంది, నెలకి 1500, 3 5 1500. అలా మీరు
ఇప్పుడు ఏది ఏమైనా సరే ఆడవాళ్ళే గ్రేట్ అండి. ఎన్ని లెక్కలు వచ్చినా రాకపోయినా దాంతో వాళ్ళు ఇల్లు మెయింటైన్ చేస్తారు చూసారా, అదే గ్రేట్.
వాళ్ళకే అకౌంట్స్ తెలిసినట్టే ప్రవర్తిస్తారండి, వచ్చినా రాకపోయినా. ఎందుకంటే నెలకి మెయింటైన్ చేసేది వాళ్ళే కదా.
అవును.
మీరు తీసుకొస్తారు 20,000 రూపాయలు చేతిలో పెడతారు, రేపొద్దున మళ్ళీ అడుగుతారు, మళ్ళీ ఇస్తారు, ఎంత ఒకటి, ఎల్లుండి మళ్ళీ అడుగుతారు, మళ్ళీ ఇస్తారు. అలా నెల రోజులు అమౌంట్ని ఆ ఎంతవరకు ఉన్న దాన్ని తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ ఆ 20,000 రూపాయలు ఇచ్చిందే ఖర్చుని, ఆదాయాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు.
అదే.
అదనంగా ఖర్చు చేయరు. ఎందుకని వాళ్ళకి ఎలా నడపాలి కుటుంబాన్ని, భర్త తెచ్చే ఆదాయాన్ని భార్య ఎలా నడపాలి అనేది దీంట్లో ఉంటది.
అదే.
20,000 ఆదాయాన్ని ఆ 20,000 రూపాయలు లాస్ట్ 30వ తారీఖు వరకు 100 రూపాయలు ఉంటే 100, లేకపోతే 500 ఉంటే 500 మళ్ళీ మీ చేతిలోనే పెడతారు.
అవును.
అలా క్రమశిక్షణగా మెలగడం వల్లే ఇప్పుడు అందరూ ఆడవాళ్లే గ్రేట్ అంటున్నారు. ఆడవాళ్ళ ప్రత్యేకత కలిగి ఉన్నారు.
మాకు
ఆడవాళ్ళందరికీ నమస్కారాలు. ఆడవాళ్ళందరూ గ్రేట్.
మాకు మీ గురించి బాగా మంచి మాటలు తెలిసినాయి. నమస్కారం మాస్టర్ గారు.
మీరు చెప్పారు కదా అందుకే.
అసలు.